ఎస్, అత్యాచారం కేసులో మాజీ ప్రధాని దేవే గౌడ్ మనవడు జేడీఎస్ నేత హాసన మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు బెంగళూరు కోర్టు జీవిత ఖైదు విధించింది. పని మనిషిపై పలుమార్లు అత్యాచారం చేసిన కేసులో అతనికి జీవిత ఖైదుతో పాటు 5 లక్షల జరిమానా విధించింది కోర్టు. బాధితురాలికి 7 లక్షల పరిహారం ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. 2021లో మహిళపై అఘాయిత్యానికి పాల్పడినట్లు ఆరోపణలు రాగా రేప్ కేసులో ప్రజ్వల్ రేవణ్ణ 2024 మే 21న అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత పలువురు మహిళలు సైతం ప్రజ్వల్ తమపై అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపించారు. విచారణలో భాగంగా ప్రజ్వల్ ఫోన్ను తనిఖీ చేయగా 2000కు పైగా వీడియోలు బయటపడ్డాయి. 14 నెలల రిమాండ్ తర్వాత బెంగళూరు ప్రజాప్రతినిధుల కోర్టు ఇవాళ శిక్ష ఖరారు చేసింది. ఈ కేసు విచారణ పూర్తవగా తనకు తక్కువ శిక్ష వేయాలని ప్రజ్వల్ న్యాయమూర్తిని వేడుకుంటూ బిగ్గరగా ఏడ్చాడు. కాగా 2024 ఏప్రిల్ 28న హొళే నరసీపుర పిఎస్ లో కేఆర్ నగర్ కు చెందిన బాధిత మహిళ ప్రజ్వల్ పై రేపు కేసు పెట్టింది. గన్నిగడ ఫామ్ హౌస్ లో తనపై అత్యాచారం జరిగిందని ఫిర్యాదు చేయడంతో ప్రజ్వల బాగోతం వెలుగులోకి వచ్చింది. ఆపై మరికొందరు కూడా ప్రజ్వల్ పై అత్యాచారం ఫిర్యాదు చేయడంతో కేసులు నమోదయ్యాయి. ఇటు అత్యాచారం కేసులో మాజీ ప్రధాని దేవేగౌడ్ మనవడు జేడీఎస్ నేత హాసన మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు ఈరోజు బెంగళూరు కోర్టు జీవిత ఖైదు విధించింది. పని మనిషిపై పలుమార్లు అత్యాచారం చేసిన కేసులో అతనికి జీవిత ఖైదుతో పాటు 5 లక్షల జరిమానా కూడా విధించింది కోర్టు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్.
ప్రధాని దేవగౌడ మాజీ ఎంపీ ప్రజ్వల రేవన్నకు బెంగళూరు కోర్టు జీవిత ఖైదు వేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ యొక్క పని మనిషి పైన పలుసార్లు అత్యాచారం చేసిన ఘటనలో సంబంధించి పూర్తి విచారణ తర్వాత కోర్టు ఈ యొక్క నిర్ణయం కూడా తీసుకుంది. అయితే ఇప్పటికే దోషిగా తేల్చిన కోర్టు ఈరోజు తీర్పులో మాత్రము జీవిత ఖైదీ విధిస్తూ ఒక 5 లక్షల రూపాయల జరిమానా కూడా విధించింది. అంతేకాకుండా బాధితురాలకు మాత్రము 7 లక్షల రూపాయలు కూడా అందించాలని చెప్పి కూడా బెంగళూరు ప్రజా ప్రతినిధుల కోర్టు కూడా దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ప్రజ్వల రేవన్న పైన కూడా పలువురు మహిళలు కూడా ఇప్పటికే తమ పైన అత్యాచారం చేశారని చెప్పి కూడా కేసులు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా చూస్తే 2021లో ఒక మహిళ పైన దీనికి సంబంధించి తనను అత్యాచారం చేశారని చెప్పి కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో 2024 సంవత్సరంలో ఆ ప్రజ్వల రేవన్నను కూడా దీనికి సంబంధించి పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తర్వాత జైలుకు కూడా తరలించారు. 14 నెలల పాటు ఈ యొక్క జైలు జీవితం గడిపిన ఆ ప్రజ్వల రేవన్నకు కోర్టు యొక్క బెయిలు షరతులతో కూడిన మంజూరు చేసింది. అప్పటి నుంచి కూడా బయటికి వచ్చారు. బయటకు వచ్చిన దాని తర్వాత ఈ కేసుకు సంబంధించి అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు జరుపుతుండగానే దీనికి సంబంధించి ఒక్కొక్క మహిళలు కూడా వచ్చి ప్రజ్వల రేవన్న తమ పైన కూడా అత్యాచారం చేశారు, అయితే తమను ఈ యొక్క ఫామ్ హౌస్ లో అత్యాచారం చేశారు, రేప్ చేశారని చెప్పి కూడా పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా చూస్తే మాత్రము ఇందులో 47 సంవత్సరాల ఒక మహిళ 2024 ఏప్రిల్ 28న హోలే నరసీపుర దీనికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో కేఆర్ నగర్ కు చెందిన ఒక బాధితురాలు కూడా పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. దీనిపైన పోలీసులు కూడా కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసి ఈ యొక్క కేసుకు సంబంధించి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ కూడా మినిట్ టు మినిట్ సంబంధించిన సాక్ష్యాధారాలు కావచ్చు, సైంటిఫిక్ సాక్ష్యాధారాలను కూడా కోర్టు ముందు సమర్పించడంతో కోర్టుకు సంబంధించిన పూర్తిగా సాక్ష్యాధారాలను పరిశీలించిన నేపథ్యంలోనే ఈ యొక్క జీవిత ఖైదీ విధిస్తూ ఈ యొక్క ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ప్రజ్వల రేవన్న అంతకు ముందుకే తనకు శిక్ష చాలా తక్కువ ఖరారు చేయాలని చెప్పి కూడా కొంత కన్నీటి పర్యమైన పరిస్థితి కూడా చూస్తున్నాము కోర్టు హాల్లో. అయితే ఈ నేపథ్యంలో మాత్రము కోర్టు యొక్క జీవిత ఖైదీ విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి యొక్క అమలు ఎప్పుడు మళ్ళీ తిరిగి జైలుకు పంపిస్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మొత్తానికి ఓవరాల్ గా ఇంకా ఎవరెవరు దీనికి సంబంధించిన బాధితులు ఉంటారు, స్వయంగా పోలీసులకు ఫిర్యాదు చేయాల్సిందిగా దీనికి సంబంధించి పోలీసులు మరోవైపు కోరుతున్నారు.
జీవిత ఖైదుకు సంబంధించి ఇటు మాజీ ప్రధాని దేవేగౌడ్ గాని అటువైపు నుంచి ఎవరైనా పెద్దలు ఎవరైనా స్పందించడం అయితే జరిగిందా?
అయితే ఇప్పటికే అంటే కొద్దిసేపటి క్రితం యొక్క తీర్పు రావడంతో దీనికి సంబంధించి ఇప్పటికే ఇంకా మీడియాతో కూడా ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఈ కేసు తీర్పు ఏ విధంగా ఉంటుందనేది మాత్రం చాలా ఉత్కంఠంగా ఎదురు చూశారు. ఎందుకంటే ఇప్పటికే శిక్ష ఖరారు చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఆ లీగల్ లీగల్గా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి వారు ఇప్పటికే లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే పై కోర్టుకు అప్పీలు వెళ్లేందుకు కూడా సిద్ధమైనట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. ఇందుకు లీగల్ ఒపీనియన్ తీసుకొని ఏ యొక్క గ్రౌండ్స్ లెవెల్స్లో ఈ యొక్క శిక్ష ఖరారు చేశారు అనే దానిపైన కూడా పూర్తిగా ఇన్డెప్త్గా అనాలిసిస్ చేసిన దాని తర్వాత పై కోర్టులో మాత్రం ఇలా కాకుండా దీనికి సంబంధించి పూర్తిగా ఏ విధంగా డిఫెన్స్ చేయాలి అనే దానిపైన కూడా లీగల్ ఒపీనియన్స్ పూర్తిగా దీనికి సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దాని తర్వాత పై కోర్టు కూడా వెళ్ళే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే కింది కోర్టు జీవిత ఖైదు ఇచ్చింది కాబట్టి పై కోర్టులో వెళ్ళి దీనికి సంబంధించి న్యాయ పోరాటం చేస్తే ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి కీలకమైన నిర్ణయాలు ఉంటుందనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you for the update.